హలో నమస్తే, నేను journalist ynr. TDP జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్కి ACB court నోటీసులు ఇచ్చింది. ఏసీబీ కోర్టులో కొద్ది రోజుల క్రితం AP CID memo దాఖలు చేసింది. ఏంటి ఆ మెమో అంటే, యువగళం యాత్ర ముగింపు సందర్భంగా కొన్ని టీవీ ఛానల్స్కి nara lokesh ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఈ ఇంటర్వ్యూలు ఇస్తున్న సందర్భంగా ఆయన రెడ్ బుక్కు సంబంధించిన ప్రస్తావన చేశారు. ఈ రెడ్ బుక్ ప్రస్తావన చేస్తున్న సందర్భంలో రెడ్ బుక్లో కొంతమంది పేర్లు రాశాము, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళపైన చర్యలు తీసుకుంటాము, వాళ్ళ సంగతి ఏంటో చూస్తాము అంటూ ఆయన మాట్లాడారు. ఆ రెడ్ బుక్లో ఉన్న పేర్లలో కొంతమంది అధికారులకు సంబంధించిన పేర్లను కూడా మెన్షన్ చేసినట్టుగా చెప్పారు. ఎవరు అధికారులు అంటే ఇప్పటికే nara lokesh ఆరోపణలు ఎదుర్కొంటున్న ఐఆర్ఆర్ కేసుకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, మిగతా కేసులకు సంబంధించిన వాళ్ళు కావచ్చు. అధికారులతోటి 164 సిఆర్పిసి ప్రకారం ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అధికారులతో బలవంతంగా ఆ స్టేట్మెంట్ రికార్డ్ చేయించారనే మాట nara lokesh మాట్లాడుతూ, అటువంటి అధికారుల్ని ప్రలోభాలకు లొంగో లేకపోతే రకరకాల కారణాలతో అటువంటి స్టేట్మెంట్స్ ఇచ్చి మమ్మల్ని పర్టికులర్గా chandrababu నాయుడు గారిని, నన్ను, పార్టీని ఇబ్బందులు గురి చేసేలాగా స్టేట్మెంట్ ఇచ్చిన అధికారుల పేర్లు కూడా రెడ్ బుక్లో రాశాము అని చెప్పారు. సో ఆ వాంగ్మూలం ఇచ్చిన అధికారులను బెదిరించేలా ఈ వ్యాఖ్యలు ఉన్నాయనేది సిఐడి చేస్తున్న క్లెయిమ్. ఆ అధికారులను ఇప్పుడు ఆల్రెడీ కేసుల్లో సాక్షులుగా ఉన్న అధికారులను వాళ్ళ దగ్గర నుంచి సిఐడి వాంగ్మూలం రికార్డ్ చేసిన నేపథ్యంలో ఈ పర్టికులర్ కేసుకు సంబంధించి అప్పటి ముఖ్యమంత్రి, అప్పటి మంత్రులకు సంబంధించిన ప్రమేయం పైన ఆ అధికారులు సిఐడికి సమాచారం ఇచ్చారు అంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో, ఇచ్చారు అనే విషయాన్ని సిఐడి కన్ఫర్మ్ చేస్తున్న నేపథ్యంలో, ఇచ్చిన సమాచారాన్ని ఏసీబీ కోర్టులో ఇప్పటికే పొందుపరిచిన నేపథ్యంలో ఆ అధికారులను బెదిరించేలా nara lokesh వ్యాఖ్యలు చేశారు అనేది ప్రస్తుతం ఆయన పైన ఉన్న అభియోగం. ఈ అభియోగం పైన ఏసీబీ కోర్టులో AP CID memo దాఖలు చేసింది. ఆ మెమో దాఖలు చేసిన తర్వాత సిఐడి ఇచ్చిన వివరాలను పరిశీలించిన తరువాత acb court Nara లోకేష్కి నోటీసులు ఇవ్వండి అంటూ ఆదేశించింది. nara lokesh ఇప్పటికే ఐఆర్ఆర్ కేసులో నారా లోకేష్కి నోటీసులు ఇచ్చున్నారు. ఆ నోటీసుల సందర్భంగా ఆయనకు కొన్ని కండిషన్స్ పెట్టారు. ఆ కండిషన్స్ని ఈ ఇంటర్వ్యూలో వైలేట్ చేశారు అనేది ప్రస్తుతం సిఐడి చెప్తున్న మాట. ఆ నోటీసులు ఇచ్చిన సందర్భంగా నోటీసులో ఏమేమైతే మేము కండిషన్స్ పెట్టామో ఆ కండిషన్ వైలేట్ చేస్తూ సాక్షులను బెదిరించకూడదు అనేది ప్రధానంగా ఉన్న కండిషన్. ఆ కండిషన్ని nara lokesh బ్రేక్ చేశారు. ఓపెన్గా రెడ్ బుక్లో మీ పేర్లు రాశాను, మీ సంగతి చూస్తా అంటూ మాట్లాడడం అంటే ఆ అధికారులను బెదిరించడమే అవుతుంది. ఇది మేము ఇచ్చిన నోటీసులకు విరుద్ధంగా ప్రవర్తించినట్లు అవుతుంది. కాబట్టి ఆయన అరెస్టుకు ఆదేశాలు ఇవ్వండి అంటూ సిఐడి కోరింది. సో ఇప్పుడు సిఐడి మెమోని తీసుకున్న తర్వాత acb court Nara లోకేష్కి నోటీసులు ఇవ్వాలని నిర్ణయించింది. నిన్న మనకు అందుతున్న సమాచారం ప్రకారం గురువారం nara lokesh నివాసానికి వెళ్ళిన సిఐడి అధికారులకు నోటీసులు తీసుకోవడానికి nara lokesh నిరాకరించినట్లుగా సమాచారం అందుతోంది. ఈ రోజు బహుశా శుక్రవారం నోటీసులు తీసుకుంటాను అని చెప్పి పంపించినట్టుగా సమాచారం అందుతుంది. బహుశా ఈరోజు నోటీసులు సర్వ్ అవబోతున్నాయి. నోటీసులు సర్వ్ అయిన తర్వాత nara lokesh ఏం చేస్తారు, దీనికి సంబంధించి ఏ రకంగా రియాక్ట్ అవుతారు అనేది చూడాల్సి ఉంది. ఆయన మాట్లాడిన మాటలకు సంబంధించిన వీడియో క్లిప్పింగ్స్ ఇప్పటికే acb court పరిశీలించిన తర్వాత నోటీసులకు సంబంధించిన అంశాన్ని తీసుకొచ్చింది. కాబట్టి ఈ నెల 9న, జనవరి 9న ఈ అంశంపైన మళ్ళీ విచారణ జరగబోతోంది. జనవరి 9 లోపు nara lokesh దీనికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది, లేదా కోర్టు ముందు హాజరు కావాల్సి ఉంటుంది. ఖచ్చితంగా దీనికి సంబంధించిన ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్స్ ఉండడానికి సంబంధించిన ఆస్కారం కనబడుతోంది. nara lokesh తాను చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఏ రకమైన వివరణ ఇస్తారో అనేది ఇప్పుడు ఆసక్తి కలిగిస్తోంది.